అవును, అందరికీ నమస్కారం. విశ్వ‌మానవ‌వేదిక ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి నాన్నగారు కింజరాపు ఎర్రన్నాయుడు గారికి ఎంతో మంచి పరిచయం ఉన్నటువంటి సోదరులు విప్వర్యులు అంగర రామ్మోహన్ రావు గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు స్థానిక సర్పంచ్ ప్రతినిధి గారు ఏడుకొండల గారికి, అలానే మన పద్మారావు గారు, మురళీకృష్ణ గారు, హరికృష్ణ గారు, శ్రీనివాస్ గారు, సత్యనారాయణ గారు, తాడేపల్లిగూడెం నుంచి విచ్చేసినటువంటి శ్రీధర్ గారు, మరి విశ్వమానవ వేదిక వ్యవస్థాపకులు సురేష్ గారు, ప్రభాకర్ గారు, ఈ యొక్క వేదిక ద్వారా సేవలు అందిస్తున్నటువంటి ఎంతో మంది సోదర సోదరీమణులు, ఈ కార్యక్రమానికి మంచి అభిమానంతో విచ్చేసినటువంటి మా యొక్క పెద్దలు, సోదర సోదరీమణులు అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ పత్రికా సోదరులు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఈ రోజు మొట్టమొదటిసారిగా పాల‌కొల్లు గ్రామం వచ్చేసిన తర్వాత మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకోవడమే కాకుండా విశ్వ‌మానవ‌వేదిక తాలూకా కార్యక్రమంలో పాల్గొనడం నాకు చాలా గర్వకారణంగా ఉందని తెలియజేస్తున్నాను. ఈ యొక్క వేదిక ఏర్పాటుకు ముందు నుంచి సురేష్ గారు ఇందాక చెప్పినట్టు ఒక కుటుంబ సభ్యుడిలాగా మా కుటుంబానికి ఎల్లప్పుడూ కూడా ఉన్నటువంటి వ్యక్తి. ఎర్రన్నాయుడు గారు లేకపోయినా సరే, ఎర్రన్నాయుడు గారు ఉన్నప్పుడు మా కుటుంబానితో ఏ సంబంధం ఉండేదో ఆ సంబంధాన్ని నా ద్వారా కొనసాగించాలనేటటువంటి ఒక మంచి ఆలోచనతో మా కుటుంబం వెంట ఉంటూ ఈ రోజు నేను ఎంపీగా గెలిచానంటే తనదైనటువంటి ఒక ప్రత్యేక సహకారం కూడా అందించినటువంటి వ్యక్తి సురేష్ గారు అనేది మరొకసారి వేదిక ద్వారా తెలియజేస్తున్నాను. ఆ రకంగా మమ్మల్ని ముందుకు నడిపించి మా కుటుంబానికి నాన్నగారు లేనటువంటి లోటు ఆయన కూడా మాకంటే ఎక్కువ లోటు ఉన్నప్పటికీ కూడా మా కుటుంబం తరపున ఒక మంచి మరి శక్తిలాగా మా వెంట నిల్చొని ఈ రోజు రాజకీయాలుగా మా కుటుంబానికి ఒక పేరు ప్రఖ్యాతులు తీసుకొని రావాలని మాకంతా ఎంతో తపన పడినటువంటి వ్యక్తి సురేష్ గారు. ఆయన తాలూకా మానస పుత్రిక అయినటువంటి విశ్వమానవ వేదికలో మాకు కూడా ఒక అవకాశం ఇచ్చి ఇందులో పాల్గొనేటటువంటి ఆ గౌరవాన్ని ఇచ్చినందుకు ఆయన కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు ఎర్రన్నాయుడు గారు సాక్షాత్తుగా ఇక్కడ ఉండుంటే అందరికంటే ఎక్కువ సంతోషించేవారు. ఎందుకంటే ఆయన తాలూకా ఆశయాలకి, ఆయన తాలూకా కార్యక్రమాలకి, ఆయన తాలూకా ఆలోచనలకి చాలా దగ్గరైనటువంటి కార్యక్రమాలు ఏవైనా ఉన్నాయనంటే ఇటువంటి ప్రజాసేవ కార్యక్రమాలు. అటువంటి కార్యక్రమాల్ని, అటువంటి ఆశయాల్ని కూడా వారసుడిగా రక్తం పంచుకొని పుట్టినటువంటి నేనైనా సరే, రక్తం పంచుకోపోయినా సరే ఆయన ఆశయాలకి వారసుడైనటువంటి వ్యక్తి సురేష్ గారు. ఆయన ఈ రోజు నిజంగా ఏ లోకంలో ఉన్నా సరే ఎర్రన్నాయుడు గారు చాలా సంతోషించి సురేష్ గారికి ఎల్లప్పుడూ కూడా ఆయన తాలూకా ఆశీస్సులు అందిస్తారనేది ఇక్కడ విచ్చేసినటువంటి ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆయనతో చాలా దగ్గరగా ఆయన ఎన్నో పోరాటాలు, ఆయన 2009లో ఎంపీగా ఓడిపోయిన తర్వాత శ్రీకాకుళం జిల్లాలో ఆయన 28 సంవత్సరాలు పదవి లేనటువంటి ఎర్రన్నాయుడు గారు ఎవరికి కూడా తెలియదు. పదవి పోయిన తర్వాత కూడా ఎర్రన్నాయుడు గారు అంటే కేవలం పదవుల్లో ఉన్నటువంటి వ్యక్తిగా కాదు, ప్రజల కోసం పనిచేసే వ్యక్తిగా ప్రజలందరికీ కూడా దగ్గరగా ఉండాలని చెప్పి ఆనాడు ఒక ఉద్యమ స్ఫూర్తితో శ్రీకాకుళం జిల్లాలో పనిచేస్తే ఆయనకి తోడుగా సురేష్ గారు ఉండి వీళ్ళిద్దరే ఎంతో మంది వ్యక్తుల తాలూకా అవినీతి అరాచకాలను కూడా ధైర్యంగా ఎదుర్కొని వీళ్ళిద్దరూ శ్రీకాకుళం జిల్లాకి ఒక పేరుండేది, పోరాటాలకి పురిటిగడ్డ అనేది. ఆ పేరుని మళ్లీ నిలబెట్టే స్థాయికి తీసుకుని వచ్చినటువంటి ఇద్దరు వ్యక్తులు ఎవరైనా ఉన్నారనంటే అది కింజరాపు ఎర్రన్నాయుడు గారు, మళ్ళీ మల్లుల సురేష్ గారు అనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అటువంటి ఎంతో మంచి ఉద్యమ స్ఫూర్తితో పనిచేసినటువంటి సురేష్ గారు ఈ రోజు ఆ ఉన్నతమైనటువంటి ఒక గౌరవమైనటువంటి ఒక స్థానంలో ఉన్నప్పటికీ కూడా ఇంకా ఏదో చేయాలి, ఇంకా ఈ సమాజాన్ని ముందుకు నడిపించాలని అంటే కేవలం పత్రికల ద్వారా, కేవలం ఆర్టికల్స్ ద్వారా కాదు, నేరుగా సమాజానికి సేవ చేసేటటువంటి స్థాయికి మనం వెళ్లాలని చెప్పి అవన్నిటిని కూడా పక్కన పెట్టి ఒక మంచి సంకల్పంతో, ఒక మంచి ఆలోచనతో పెట్టినటువంటిది ఈ విశ్వమానవ వేదిక. ఈ రోజు మనం పేరులోనే మనం చూసుకుంటే ఈ రోజు చాలా సంస్థలు ఈ రోజు మనం అందరం కూడా పెట్టుకుంటున్నాం. ఆ సంస్థల తాలూకా పేర్లు చూస్తుంటే ఈ రోజు కులాల వారీలుగాను, లేకపోతే వీధుల వారీగాను, ఊర్ల వారీగాను ఏదో విడిపోయినటువంటి విధంగా పెడుతున్నటువంటి సంస్థలు మనం చూస్తున్నాం. కానీ విశ్వ మానవ వేదిక అంటే ప్రపంచంలో ఉన్నటువంటి మానవ జాతి అందరికీ కూడా ఒక వేదికగా ఉండాలని చెప్పి అంతటి మరి మంచి సంకల్పంతో పెట్టినటువంటి సంస్థ ఏదైనా ఉందనంటే అది విశ్వమానవ వేదిక అనేది ఎంతో గర్వంగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అటువంటి సంస్థలు ఈ ప్రపంచంలోనే చాలా అరుదైనటువంటి ఉన్నాయి. అంతటి మంచి సంకల్పంతో పెట్టినటువంటిది మా తాలూకా సహకారం ఎల్లప్పుడూ ఉంటదనేది మరొకసారి సభాముఖంగా తెలియజేస్తున్నాను. అయితే నేను వాళ్ళకి సహకరించడం కాకుండా వాళ్ళు ఈ రోజు నాకు సహకరించడం అనేది, ఈ రోజు ఒక పార్టీకి ప్రతినిధిగా ఉన్నటువంటి నాకు ఎటువంటి రాజకీయాలకు అతీతంగా పనిచేయాలన్నటువంటి ఆలోచనతో ఉన్నటువంటి విశ్వమానవ వేదిక వారు ఎల్లప్పుడూ కూడా నాకు రాజకీయంగా కూడా అండగా ఉంటారని తెలియజేస్తున్నారు అంటే అది నా అదృష్టం కాదు, ఎర్రన్నాయుడు గారు నాకు ఇచ్చినటువంటి ఆ బాధ్యతగా నేను భావిస్తున్నాను. ఆ సంబంధాన్ని ఎల్లప్పుడూ కూడా నేను కాపాడుకొని ఒక పవిత్రమైనటువంటి సంబంధంగా విశ్వమానవ వేదిక నాకు అందిస్తున్నటువంటి ఆ సహకారాన్ని పవిత్రంగా నేను ముందుకు నడిపిస్తానని, మీ తాలూకా కార్యక్రమాలకి ఎక్కడా కూడా భంగం కలగకుండా, లోటు కలగకుండా ఎల్లప్పుడూ నేను కూడా ఈ విశ్వమానవ వేదికలో నేను కూడా ఒక సహాయకర్తగా నేను కూడా పనిచేస్తానని మీకు సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ యొక్క వేదిక అంచెలంచెలుగా ఎదగాలని ఆనాడు ఎప్పుడైతే ఆయన ముందుగా నేను పెడుతున్నాను ఇలా అంటే ఆనాడు నేను కూడా ఒక యువకుడిగా ఆలోచించాను. ఈ రోజు అందరూ కూడా ఒక మంచి స్థానంలో ఉన్నప్పుడు వేరే కార్యక్రమాలు ఏవి చేయడానికి అంతటి రిస్క్ ఎవరు కూడా తీసుకోరు. అటువంటిది ఎందుకు తీసుకుంటారని అడిగినా సరే ఆయన అప్పుడు కూడా చెప్పడం జరిగింది, ఎర్రన్నాయుడు గారు ఉన్నప్పుడే నేను ఇది ప్లాన్ చేసుకున్నాను, ఆయనతో కూడా ఎన్నోసార్లు సందర్శించాము, మరి ఆయన ఉండుంటే ఆయన చేతుల మీదకి ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేసేవాడిని. కానీ ఈ రోజు ఆయన లేకపోయినా సరే ఆయనకి ఇచ్చినటువంటి మాట ప్రకారం ఖచ్చితంగా నిలబెట్టాలని చెప్పి ఈ వేదికను నేను తయారు చేస్తున్నాను. నాకు ఆ సంకల్పం ఉంది, నాకు ఆ నమ్మకం ఉంది, నాకు ఆ బలం ఉంది, నేను ఖచ్చితంగా విజయం సాధిస్తానని ఆ రోజు నాకు చెప్పడం జరిగింది. ఈ రోజు సంవత్సరం పాటు సంవత్సరం పూర్తి చేస్తున్నటువంటి సందర్భంలో ఈ రోజు నాకు చూస్తే చాలా గర్వంగా ఉంది. సంవత్సరం పాటు ఆయన ఎదిగినటువంటి చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చూస్తుంటే ఈ రోజు ఒక ప్రజాప్రతినిధిగా ప్రజలకు సేవ చేశారనేటువంటి ఆలోచనతో ఉన్నటువంటి నాకు చాలా గర్వంగా ఉంది. మిమ్మల్ని కూడా స్ఫూర్తిగా తీసుకొని నేను పనిచేస్తాననేది విశ్వమానవ వేదికలో పనిచేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా వృద్ధుల పట్ల మీరు చూపిస్తున్నటువంటి మరి ఆ శ్రద్ధ, ఆ గౌరవం, తర్వాత కార్యక్రమాలు ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు తల్లిదండ్రుల్ని గౌరవించాల్సినటువంటి బాధ్యత అందరినీ కూడా ఉంది, పూజించాల్సినటువంటి బాధ్యత మనకందరికీ కూడా ఉంది. కానీ ఈ రోజు ఉన్నటువంటి కాలంలో ఎంతమంది మనం చేస్తున్నాం అనేది ఒక్కసారి మనకు మనమే ప్రశ్నించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అటువంటిది మన తల్లిదండ్రులనే కాకుండా ఈ సమాజంలో ఉన్నటువంటి వృద్ధులందరూ కూడా మనకి దైవంతో సమానం అని చెప్పి వాళ్ళందరికీ కూడా ఈ రోజు ఆశ్రయాన్ని ఇచ్చి వాళ్ళకందరికీ కూడా మంచి సేవా కార్యక్రమాల ద్వారా మరి ఈ యొక్క వేదికని ముందుకు నడిపిస్తున్నందుకు అభినందిస్తున్నాను. ఇటువంటి కార్యక్రమాలు మరి ఎన్నెన్నో ముందు ముందు చేయడానికి వాళ్ళకి మంచి ఆలోచనలు ఉన్నాయి. ఆ ఆలోచనలు మాతో కూడా పంచుకొని మమ్మల్ని కూడా భాగస్వాములు చేసి ఈ విశ్వమానవ వేదికని, ఈ నీలి రంగు ఏదైతే ఉందో ఈ రంగు విశ్వం మొత్తం కూడా వ్యాపించే విధంగా మనం అందరం కూడా కలిసికట్టుగా ముందుకు నడవాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. మీ సంకల్ప బలం వల్ల ఈ రోజు మీరు అందరూ కూడా చూశారు, మీరు అడగకపోయినా ఈ రోజు దానం చేయడానికి 10 మంది కూడా ఈ రోజు ముందుకు వస్తున్నారని అంటే అది మీ బలం, మీ తాలూకా సంకల్ప బలం. మరి ఆ సంకల్ప బలాన్ని అంతే పవిత్రంగా మీరు అందరూ కూడా ముందుకు తీసుకొని వెళ్లాలని నా తాలూకా సూచనగా మీరందరూ ఈ యొక్క సంకల్ప బలాన్ని ఎట్టి పరిస్థితుల్లో మాత్రం మీరు ముందుకు నడిపించాల్సినటువంటి అవసరం ఉంది. మరి నా తరపున నేను కోరుకునేది, పాలకొల్లులో ఎంత అద్భుతంగా మీరు కార్యక్రమాలు చేస్తున్నారో, మరి నాకు కాస్త స్వార్థం ఉన్నప్పటికీ కూడా శ్రీకాకుళం జిల్లాలో కూడా ఇదే రకంగా ఈ యొక్క వేదికని ముందుకు నడిపించడానికి అంతే రకమైనటువంటి స్థాయిలో చేయాలని నా తాలూకు కోరిక. అది ఇప్పటి నుంచే మీరు అందరూ కూడా చాలా పకడ్బందీగా అక్కడ ఉన్నటువంటి టీం అన్ని కూడా చేస్తున్నారు. మరి ఖచ్చితంగా దాన్ని కూడా బలపరుచుకుంటూ వెళ్ళి, ఎందుకంటే కేవలం శ్రీకాకుళం జిల్లాయే కదా, జిల్లాలో ఇక్కడ ఉన్నటువంటి కాస్త కోస్త టీంతో ఒరిస్సాలో ఉన్నటువంటి అక్కడ వికలాంగులకు కానీ అక్కడ ఉన్నటువంటి పేద విద్యార్థులకు కూడా సేవలు అందిస్తున్నటువంటి సంస్థ విశ్వమానవ వేదిక. ఎందుకంటే మీకు పాలకొల్లు వరకు మీకు అన్ని కూడా తెలుసు, కానీ ఇతర జిల్లాలో జరిగినటువంటి పెద్దగా తెలియదు. కాబట్టి శ్రీకాకుళం జిల్లాలో కూడా విశ్వమానవ వేదిక కాస్త టీంతోనే 9-10 మందితోనే చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. అక్కడ కూడా ఒక ప్రైమరీ బ్రాంచ్ గా మీరందరూ కూడా ఏర్పాటు చేసుకుని ముందుకు నడిస్తే అటువంటి వెనకబడినటువంటి జిల్లాల్లో కూడా మనకి చాలా కార్యక్రమాలు చేయాల్సినటువంటి అవసరం ఉన్నాయి. అవన్నిటిని కూడా మనం అందరం కూడా కలిసికట్టుగా చేస్తే మన జిల్లాలకి మరింత సేవలు అందించడానికి మనకు మంచి అవకాశం ఉంటుంది. అదే రకంగా చాలా తక్కువ సమయంలో ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మీ యొక్క ఆర్గనైజేషన్ తాలూకా డెడికేషన్ కి, మీ అడ్మినిస్ట్రేషన్ కూడా నిజంగా మరి మరొకసారి సలాం కొట్టాలనిపిస్తుంది. ఎందుకంటే చాలా చక్కనైనటువంటి విధంగా ఏ కార్యక్రమం చేసినా సరే ఒక డిసిప్లిన్ అనేది ప్రతి ఒక్కరికి కూడా చాలా అవసరం. ఈ రోజు ఈ వేదిక కూడా ఎంత అభివృద్ధి చెందిందంటే ఇందులో పనిచేస్తున్నటువంటి వారు, దీని ద్వారా సేవలు అందిస్తున్నటువంటి వారు అందరూ కూడా మా పని ఏంటి అనేది ఒక పూర్తి తరహాలో అవగాహన ఉండి ఎవరికాళ్ళు టీమ్స్ గా డివైడ్ అయ్యి అన్ని రకాలుగా చేస్తున్నారు. ఈ రోజు చాలా ఉన్నటువంటి సేవా సంస్థలన్నిటికీ కూడా ఒక ఇన్స్పిరేషన్ లాగా విశ్వమానవ వేదిక ఉన్నందుకు నాకు మరొకసారి తెలియజేస్తుంది. చాలా గర్వంగా ఉంది ఈ సభలో మాట్లాడడం, ఇక్కడికి వచ్చేసి మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకోవడం. మరిన్ని ఈ రోజు కార్యక్రమాలు చాలా ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఈ రోజు అంతా మీతోనే మరి మేము అలా ప్లాన్ చేసుకున్నాం. సురేష్ గారు మీరు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఒక రోజంతా మాతో ఉండాలని ఆ రకంగా ప్లాన్ చేసుకున్నప్పటికీ వేరే కార్యక్రమాల ద్వారా వచ్చేసినందుకు మరి అంత సమయం ఇక్కడ కేటాయించకపోయినప్పటికీ మరి సంవత్సరం పూర్తయినటువంటి తరుణంలో మరొక మంచి కార్యక్రమం ఈ విశ్వమానవ వేదిక ద్వారా ఏర్పాటు చేసుకుని ఆ కార్యక్రమంలో పూర్తి స్థాయిలో భారీగా ప్లాన్ చేసుకుని నేను కూడా మరొకసారి పాల్గొనడం జరుగుతుంది అనేది ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. ఆ కార్యక్రమంలో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకొని మీతో మరింత సమయాన్ని గడపడానికి మరి నేను కూడా పూర్తి తరహాలో ఉంటానని మరొకసారి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి రామ్మోహన్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పెద్దలందరూ కూడా వచ్చారు, వాళ్ళకందరికీ కూడా వేదిక ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క విశ్వమానవ వేదిక తాలూకా విజయం మన అందరం కూడా భాగస్వాములు కావాలి. ఇటువంటి సంస్థలు విజయంగా ముందుకు నడిస్తే సమాజంలో మంచిని ప్రోత్సహించడానికి 10 మంది కూడా ముందుకు వస్తారనేది నిదర్శనంగా అందరూ కూడా అనుకుంటారు. కాబట్టి ఈ యొక్క వేదికలు గట్టిగా మనం నిలిపించడానికి ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని మరొకసారి తెలియజేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.